ఓకే అన్న, ఏ సినిమా చూసారన్న?
ఎలా ఉంది guntur kaaram?
గుంటూరు గుంటూరు లాగానే ఉంది, మంచి కారం కారంగా మంచి పచ్చిగా ఉందన్నమాట.
ఎలా ఉంది?
చాలా అంటే డైలాగుల్లో ఎప్పుడు కూడా సెంటిమెంట్ డైలాగులతో కొడతారు త్రివిక్రమ్, బట్ ఈ సినిమాతో మాత్రం మాసివ్ గా రూట్ గా ప్లాన్ చేశాడు. ఇది ప్లాన్ బి అన్నమాట. చాలా అంటే చాలా మాసివ్ గా ఉంటుంది. మార్కెట్ లో ఫైట్ ఉంటుంది. లింగి పంచి కట్టుకుని నిజంగా చెప్తున్నాను, బాబుని చూసినట్టు లేదు, ఒక ప్రభాస్ పంచి కట్టు చూస్తే ఎలా ఉంది అలాగ అనిపించింది అనమాట. ఇరగదీశాడు, ఒక కొత్త బాబుని అయితే చూపించేశారు అనమాట. అలాగే శ్రీలీల గారి డాన్స్ కూడా ఇరగదీసేసాడు అనమాట. ఎక్కడ కాంప్రమైజ్ లేదు. ఇంకా ఒక కొత్త బాబుని అయితే చూస్తారు ఈ సినిమాలో. ఇంతవరకు డీసెంట్ బాయ్ కాదు కానించి ఒక మాస్ మహేష్ బాబు అన్నమాట. ఇంకా స్టైల్ కూడా ఫుల్ మాస్ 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 అన్నమాట. ప్రతి ఎలివేషన్, ప్రతి ఫైట్ లోను, ప్రతి డాన్స్ సాంగ్ లోను కూడా ఇర- మొత్తం అన్ని కూడా ఇరగ తీసేసాడు. ఫుల్ గా వాడేసాడు త్రివిక్రమ్ అనేది చెప్పుకోవచ్చు.
భయ్యా, స్టోరీ ఎలా ఉంది? కమర్షియల్ గా ఉందా లేదా మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉందా?
పక్కా కమర్షియల్, ఒక్క ఒక్క అలాంటి ఒక మెసేజ్ కూడా పెట్టకు నువ్వు వెళ్ళినప్పుడు ఫుల్ గా ఒక మాస్ ఎంటర్టైనర్ అన్నమాట. ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్, సట్టలు చింపుకునే సినిమా అన్నమాట. ఇక సుదర్శన్ అయితే సట్టలు చింపేసుకుంటారు అనమాట. ఐమాక్స్ లో చూసినట్లేదు, నాకు సింగిల్ థియేటర్ లో చూసినట్టు నాకు కేకలకి ఆ విజువల్స్ కి కట్టడం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. గొంతు పోయింది అరిచి అరిచి కూడా. ఇంకా త్రివిక్రమ్ గారు అయితే ఇర్రగా ఇర్రగా తీసేశారు. సో ఓవరాల్ గా నాకేమనిపించింది అంటే ఇంకా మహేష్ బాబు కెరియర్ లోనే బిగ్గెస్ట్ కలెక్షన్ guntur kaaram అన్నారు. చాలా అంటే సంక్రాంతికి విన్నర్, ఎంత బ్లాక్ బస్టర్ వచ్చినా guntur kaaram కొట్టే సినిమా రాదు అనేది నేను నమ్ముతున్నాను. guntur kaaram the biggest biggest blockbuster.